యాలాల మండలానికి విద్యాశాఖ అధికారిగా దరిమిది రమేష్ నూతనంగా ఎంపికైన సందర్భంగా తాండూరు వీరశైవ సమాజం సభ్యులు నేడు రమేష్ ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వీరశైవ సమాజం కార్యదర్శి రవికుమార్ మాట్లాడుతూ సమాజం సభ్యులైన దరిమిది రమేష్ కు మండల విద్యాధికారిగా బాధ్యతలు చేపట్టడం సమాజానికి గర్వకారణమని అన్నారు. సమాజ అభివృద్ధిలో కూడా రమేష్ కృషి ఉందని, ఆయన సహకారాలు కూడా అందాయని అన్నారు. సమాజ సభ్యుడు ఎంఈఓగా బాధ్యతలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. మరోవైపు ఎంఈఓ రమేష్ మాట్లాడుతూ సమాజం తోడ్పాటు సహకారం ఎంఈఓ బాధ్యతలుగా తనకు చేయూత అందించాయని అన్నారు. సమాజ పెద్దలు తన సన్మానించడం కూడా మరవలేని తీపి గుర్తని కొనియాడారు. ఇలాంటి ఆదరణ ఎప్పుడుండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సమాజం సభ్యులు చంద్రశేఖర్, గంగా శ్రవణ్, నిర్ని చంద్రశేఖర్, వాలి శ్రవణ్, గౌరీశంకర్, సంపత్ కుమార్, శెట్టి భాస్కర్, గాజుల శాంత్ కుమార్ తదితరులున్నారు.
మన వీరశైవ సమాజం సర్వసభ్యులైనటువంటి శ్రీ ధర్మిది రమేష్ గారికి ప్రభుత్వం ద్వారా ఎంఈఓగా నియమింపజేయబడినందుకు వారికి సమాజం తరఫున శుభాభినందనలు తెలపడానికి ఈరోజు వీరశైవ సమాజం పెద్దలందరూ ఇక్కడ వారి ఇంటికి ఇచ్చేయడం జరిగింది. అయితే వారి విషయం లోపల కొన్ని విషయాలు మనం సమాజపరంగా కూడా ఏం చేసిందనేది తెలియదు కాబట్టి, అంటే సార్ గారు ఆయన పోరాట పట్టుమతో ఆయన తెచ్చుకున్నాడు కరెక్టే, కానీ అయితే దానికి సంబంధించి కొన్ని అడ్డంకులు ఏమవుతున్నాయో మనకు సమాజం దృష్టికి తీసుకురావడంతో ఇమీడియట్గా గౌరవ శాసనసభ్యులు గారికి అందరం మేము సార్తో పాటు వెళ్ళి మాట్లాడి ఉన్న పరిస్థితులను వివరించడం జరిగింది. దానికి ఆయన ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చి తప్పకుండా మీకే ఆర్డర్ వచ్చే విధంగా చేస్తానన్నారు. ఇచ్చిన మాట కూడా ఎమ్మెల్యే గారు నిలబెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు రమేష్ సార్ గారికి బాధ్యత చాలా పెరిగినట్లే, ఎందుకంటే అందరినీ చూసుకుంటూ ముందర తీసుకుపోవాలి, రాజకీయ ఒత్తిళ్లు కూడా ఉంటాయి. దానికి సమాజ సహకారం ఎప్పుడు కూడా మీకు ఉంటుంది, ఎల్లవేళలా మా సహకారం ఎప్పటికి ఉంటుంది. తమరు కూడా తమరి సలహాలు సూచనలు సమాజానికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు.
ఎక్కువ అవతల అగేన్స్ట్ చెప్పొద్దు, చెప్పండి.
ఓన్లీ మన అదే.
ఈరోజు నేను ఎంఈఓ యాలాల్గా పదవి బాధ్యతలు నియామకం చేయబడినందువల్ల నాకు వీరశైవ సమాజం తాండూరు వారిచే ఈరోజు అధ్యక్షులు, కార్యదర్శులు మరియు సమాజ కార్యవర్గ సభ్యులు అందరూ నాకు సన్మానం చేయడం జరిగింది. వారికి నేను ప్రత్యేకంగా మన సమాజానికి అభినందనలు తెలియజేస్తూ, మరి నాకు ఈ పదవి రావడానికి కూడా మన సమాజం చాలా తోడ్పడిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పదవి రావడానికి కొన్ని అడ్డంకులు ఎదురు రావడం జరిగింది. మనకి మొట్టమొదట వేరే మనకంటే సీనియర్ అయినటువంటి వేరే సార్ వాళ్ళ ప్రపోజల్ పోయినప్పటికీ మరి నేను మరి మనకు ఉన్నటువంటి అడ్డంకులు మన సమాజం వారి అధ్యక్షుల వారికి, కార్యదర్శులకు తీసుకుపోవడం ద్వారా వారు ఎమ్మెల్యే గారికి సరైనటువంటి విషయాన్ని చేరవేయడం ద్వారా ఎమ్మెల్యే గారు కూడా విషయాన్ని అర్థం చేసుకొని ఆ పదవిని మనకు రావడానికి సమాజం నాకు చాలా తోడ్పడిందని తెలియజేస్తూ నేను సమాజానికి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సన్మానం చేసిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.